శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు మరో సరదా కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే ఆఫీసర్ కుక్క. టైటిలే చాలా తమాషాగా ఉంది కదూ, కథ కూడా అలానే ఉంటుంది. ఇంకా కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. ఎండలకు వానలకు, పూలకు పళ్లకు, రోగాలకు జ్వరాలకు ఓ సీజన్ ఉన్నట్టే కుక్కలకు కూడా ఓ సీజన్ అంటూ ఏడ్చింది అంటాడు మా రామలింగం. ఏదో అనుకున్నా గాని నిజంగానే వెర్రెక్కిన కుక్కలు జనాన్ని ఒక ఊళ్ళో కరవడం మొదలుపెడితే వరుసగా అది అన్ని ఊళ్ళలోకి పాకి బెంబేలెత్తిస్తున్న సంఘటనలు కోకొల్లలు. మరి నా విషయంలో నన్ను హడలెత్తించిన కుక్క కథ ఒకటి మీకు చెప్పాలి. గడ్డం చేసుకుంటున్న నేను మా బుజ్జిగాడి కేకలకు హాల్లోకొచ్చా, ఏం కొంప మునిగిందో అని. నాన్న ఆఫీసర్ కుక్క, ఆఫీసర్ కుక్క అంటూ స్టూలెక్కి అరుస్తుంటే నేను కంగారు పడుతూ తప్పు నాన్న, ఆఫీసర్ గారి కుక్క అనాలి అంటూ ఆ గ్రామసింహాన్ని చూశా. సింహంలాంటి ఆ ఆల్సేషియన్ డాగ్ని చూడగానే నాకు కాళ్ళుణికాయి. ఏ కళనుందో ఇల్లంతా తిరిగి మా ఇంటి ఎదురుగా ఉన్న దాని స్వగృహానికి పరుగుతీసింది. బ్రతుకు జీవుడా అని మా బుజ్జిగాడిని దగ్గరకు పిలిచి ఆఫీసర్ కుక్క అనకూడదు, ఆఫీసర్ గారి కుక్క అనాలి అంటూ డుమువులు ప్రథమా విభక్తి అంటూ విభక్తులు నేర్పాను. ఇంతలో మా ఆవిడ భద్రకాళి రుసరుసమంటూ వంటింట్లోంచి బయటకొచ్చి, ఇదేం దరిద్రమండి, ఆఫీసర్ కుక్క వంటింట్లో దూరింది, రోడ్డు మీద అడ్డమైన తిరుగుళ్ళు తిరిగేదానికి మరెల్లే కనిపించిందా అంటూ గయ్యమంది. చూడు భద్రం, ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, బుజ్జిగాడిలా ఆఫీసర్ కుక్క అని అర్థపార్చావు. మీనింగ్స్ మారిపోతే పెడర్థాలు దాపురించి అనుకోని అవస్థలొచ్చి పడతాయి. ఇక రెండోది, అదేమైనా మనిషా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి కాళ్ళు కడుక్కోకుండా వంటింట్లోకి రాకూడదన్న ప్రిన్సిపల్స్ తెలియటానికి. పైగా ఆఫీసర్ గారికి నాపై ఎంత అధికారముందో దానికి అంతే. నేనేమిటో నా పరిస్థితి ఏమిటో సూపర్వైజ్ చేయటానికి అప్పుడప్పుడు అలా దర్శనమిస్తూ ఉంటుంది అని సరిదిద్దబోయాను. ఓ గురువారం లేదు, శుక్రవారం లేదు, దిక్కుమాలిన మొహంతో తోకాడించుకుంటూ వంటింట్లోకే తగలడుతోంది అంటుంటే బ్రేక్ వేస్తూ, నీ చేతి వంటలు రుచిగా ఉంటాయన్న సంగతి దానికి తెలిసినట్టుంది, అందుకే వంటింట్లో తిరుగుతోంది అని జోకేశా. తను భద్రకాళి భద్రకాళిలాగానే కొరకొరా చూస్తూ గదిలోకెళ్ళింది. నాకెప్పటినుంచో అందమైన చెప్పులు కొనుక్కోవాలని కోరిక. సగటు గుమాస్తా జీవితంతో బ్రతుకే కష్టంగా ఉన్న తరుణంలో రబ్బరు చెప్పులని ఆశ్రయిస్తూ వచ్చా. ఇంతలో నా ఫ్రెండ్ రామలింగం ఫోన్ చేసి ఎంతో ప్రేమగా, సుబ్బడు టాటా బాటా కంపెనీ వారు పదిహేను శాతం రిబేటుతో అందమైన చెప్పులను ఆఫర్ చేస్తున్నారు. ఓ నీ కోరిక తీర్చుకో అని ఓ ఉచిత సలహా పారేశాడు. ఆ టైంలో టీఏ డబ్బులు రావడంతో ధైర్యం చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది పైసలకు చెప్పులు కొనేశా. కొన్న మూడో రోజున మా ఆఫీసర్ కబురంపాడు, పెండింగ్ ఫైళ్లు ఇంటికొచ్చి తీసుకెళ్లమని. ఆయన ఆజ్ఞ పాటించి వారింటికెళ్ళి కొత్త చెప్పులు బయట వదిలి లోపలికెళ్ళి ఓ పావుగంటలో బయటకొచ్చా. చూస్తే ఒక చెప్పే కనిపించింది. గుండెలు జారిపోయాయి. రెండోదేది అని చుట్టుపక్కల చూస్తుంటే సదరు ఆఫీసర్ కుక్క, సారీ ఆఫీసర్ గారి కుక్క నోట్లో రెండో చెప్పు దర్శనమిచ్చింది. నన్ను చూసి అది పరుగులంకించుకుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలు గుర్తొచ్చి దాని వెంట నేను పరిగెత్తా. నాలుగైదు వీధులు నన్ను తిప్పించి నాపై కరుణ లేకుండా డ్రైన్ కాలువలో రెండోది పారేసి తుర్రుమంది. ఏం చేయలేక చూస్తూ ఉండిపోయాను. ఆ క్షణంలో నా కోపం తారాస్థాయికి చేరుకున్నా ఆఫీసర్ గారి కుక్కని నేనేం చేయగలను? నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలకు నీళ్లొదులుకుని మళ్లీ నా రబ్బరు చెప్పులని ఆశ్రయించాను. సాధారణంగా ఆఫీసర్లకి మీసాలుంటాయి. చూడటానికి వాళ్ళు యముడిలా కనిపిస్తారు. మీ ఆఫీసర్కి మీసాలున్నాయా అని నన్నడిగాడు మా రామలింగం. ఉన్నాయి అన్నాను నేను. కానీ నేను యముణ్ణెప్పుడూ చూడలేదు. సినిమాల్లో యముడికి మాత్రం మీసాలు ఖచ్చితంగా ఉంటాయి. అలా చాలా సినిమాల్లో చూశా. ఇక మీసాలున్న మా ఆఫీసరు ఓ రోజు స్టాఫ్ మీటింగ్ పెట్టి అందర్నీ పిలిచాడు. డియర్ కొలీగ్స్, ఈరోజు మా జెన్నీ బర్త్డే. సాయంత్రం ఆరు గంటలకు మా ఇంట్లో పార్టీ, మీరంతా రావాలి అని హుకుం జారీ చేసి వెళ్ళిపోయాడు. జెన్నీ అంటే ఎవరు? ఆయన కొడుకా కూతురా? అందరం తలలు పట్టు కూర్చున్నాం. ఆఫీస్ ప్యూన్ నారాయణని అడుగుదామంటే వాడు లీవులో ఉన్నాడు. జెన్నీ అంటే జనార్దన్ అయి ఉంటాడు అని కొందరంటే, కాదు కాదు జెనీలియా అయి ఉంటుందని మరికొందరు పందాలు వేసుకునేదాకా వచ్చారు. తర్జన భర్జనల అనంతరం తలో రెండొందలు వేసుకుని మంచి ఖరీదైన గిఫ్ట్ కొనుక్కుని సాయంత్రం ఆయన ఇంటికి చేరుకున్నాం. రండి, welcome అంటూ ఆహ్వానించాడాయన. అందరం కూర్చున్నాం. గ్రేట్ సస్పెన్స్ కొనసాగుతోంది అక్కడ. ఇంతలో జెన్నీ వచ్చింది. అది ఆఫీసర్ గారు ముద్దుగా పెంచుకుంటున్న కుక్కపిల్ల. దానిచేత కేక్ కోయించారు. షేక్ హ్యాండ్లిప్పించారు. కర్మ కాలిపోయి మేమంతా చప్పట్లు చరుస్తూ హ్యాపీ బర్త్డే టు you అంటూ పాటలు పాడాం. ఆఫీసర్ గారు తన జెన్నీ గురించి మాట్లాడుతూ, దీని పెడిగ్రీ చాలా గొప్పది. పన్నెండు వడపోతల అనంతరం తీసుకున్నాం. మా జెన్నీకో స్పెషాలిటీ ఉంది తెలుసా? ఇది కర్ణాటక సంగీతం పాడుతుంది. త్వరలో కచేరీ చేయబోతోంది. జెన్నీ మధ్యమావతి పాడు అన్నాడు. జెన్నీ సన్నగా మూలి మూలిగింది. అదిగో సింధుభైరవి అన్నాడు. మళ్ళీ అది బౌబౌ అంటూ అరిచింది. అదిగో ఖరహరప్రియ అన్నాడు. అలా జెన్నీ మూలుగులు, అరుపులు చచ్చినట్లు వినాల్సొచ్చింది. ఏం చేస్తాం? ఆ తర్వాత రెండు కుక్క బిస్కెట్లు తిని టీ త్రాగి బయటపడ్డాం. చావు తెలివి తన్నుకొచ్చి ఇంటికి ఫోన్ చేసి మా ఆవిడతో, భద్రం పార్టీ అంటే భోజనాలనుకున్నాం, అవేం లేవు, అన్నం వండుంచు, నేను వస్తున్నా అని చెప్పాను. ఫోన్లో భద్రం నన్ను కుక్క దొబ్బులు పెడుతోంది. విననట్టుగా సరే సరే అని ఫోన్ పెట్టేశాను.
ఆ రోజు పండగ. పొద్దునే లేచి తలంటుకుని పేపర్ చదువుకుంటున్న నాకు సుబ్బారావు అని పిలుస్తున్నట్లనిపించి బయటకొచ్చాను. ఎదురుగా మా ఆఫీసరు గారు. ఏం సార్ ఇలా వచ్చారు పొద్దున్నే అన్నాను. నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలయ్యా. ఈ మధ్య మా జెన్నీ ప్రేమలో పడిందయ్యా అన్నాడు దీనంగా. అదిరిపడ్డాను నేను. అవును సుబ్రావు, వీధి కుక్క, I mean street dog డాగ్నొకదాన్ని love చేస్తోంది. ఈ రెండిటి లవ్వు ముదిరిపోయింది. అలాంటి సమయంలో ఇందాక కుక్కల బండొకటి వచ్చి దాని లవ్ని ఎత్తుకెళ్ళింది. మున్సిపల్ కమిషనర్ నీకు తెలుసటగా, ఆయనకి ఫోన్ చేసి ఎలాగైనా దాన్ని తీసుకొచ్చి మా జెన్నీకి అప్పగించాలి. ఇది నీ బాధ్యత అన్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇలాంటి చిన్న చిన్న పనులకు ఆయనకు ఫోన్ చేస్తే ఏం బావుంటుంది అన్న ఆలోచనలో పడ్డాను. ఏమిటి ఆలోచిస్తున్నావు సుబ్రావు, వెంట వెంటనే ఆయనకు ఫోన్ చెయ్యి అంటూ గద్దిస్తున్నట్టు సెల్ నా మొహాన పడేశాడు. తప్పలేదు నాకు. పిఏకి ఫోన్ చేసి పరిస్థితి వివరించి వేడుకున్నా. రోజూ పేపర్లో చూస్తున్నారుగా కుక్కకాట్ల గురించి, సఫరవుతున్న పబ్లిక్ గురించి. పైగా ఈరోజు పండగ, అలాంటిదేం ఉండదే అన్నాడు. మళ్ళీ నేను బ్రతిమలాడుకుంటే పిఏ విసుక్కుంటూ కుక్కలను పట్టి దూరంగా వదిలేయమని పైనుంచి ఆర్డర్స్. ఏది మంచి కుక్కో ఏది పిచ్చిదో తెలియటం లేదు. మీరు ఎంసీ గారి ఫ్రెండ్ కాబట్టి ట్రై చేస్తా అంటూ కుక్కల బండి సూపర్వైజర్కి ఫోన్ చేసి మాట్లాడి, బెజవాడ కుక్కల్ని మంగళగిరికి తీసుకెళ్తున్నారట. విజయకృష్ణ థియేటర్ ముందు బండి ఆపారట. వెళ్ళి తెచ్చుకోండి, నే చెప్పానని చెప్పండి అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆనందంతో అదే విషయాన్ని ఆఫీసర్ గారి చెవిన పడేశా. దానికాయన సుబ్రావ్, నువ్వే వెళ్ళి దాన్ని తీసుకురావాలయ్యా. దాని గుర్తులేమిటంటే నల్లగా ఉంటుంది, ఒంటిమీద తెల్ల మచ్చలుంటాయి, ఎక్కువ అరవదు పాపం అంటూ దాని రూపురేఖలు, గుణగణాలు వర్ణించసాగాడు. సార్, నాకు కుక్కలంటే భయం, నా వల్ల కాదు. భయమేమిటయ్యా, నువ్వేమన్నా చిన్నపిల్లాడివా, నువ్వే వెళ్ళాలి, దాన్ని ఆటోలో ఎక్కించుకునిరా, this is my order అన్నాడు. మా ఆవిడ గుడ్లప్పగించుకుని పండగపూట ఇదేం తద్దినం అన్నట్టు చూస్తోంది నా వైపు. నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా ఉంది. సరే సార్, ట్రై చేస్తా అన్నా ఎట్టకేలకు. ట్రై చేయడం కాదు, ఆ ప్రేమికులిద్దరినీ కలిపే బాధ్యత నీదే, నే వెళ్తున్నా, దాన్ని డైరెక్టుగా ఇంటికి తీసుకురా అని నిష్క్రమించాడు ఆఫీసర్ గారు. మున్సిపల్ కమిషనర్ గారు నా ఫ్రెండని పబ్లిసిటీ ఇచ్చుకున్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకుందాం అనుకున్నా. రూ నాలుగు వందల తొంభై తొమ్మిదిల తొంభై తొమ్మిది పైసలతో కొన్న చెప్పుల్లేవన్న బాధ నన్ను పిండేస్తుంది అప్పుడప్పుడు. ఇంతలో మా పనిమనిషి మొగుడు రాముడొచ్చాడు. వాణ్ణి బ్రతిమిలాడితే ఐదు వందలిస్తే పట్టుకొస్తాను అన్నాడు. బ్రతుకు జీవుడాని వాణ్ణి తీసుకుని ఆటోలో విజయకృష్ణ థియేటర్ దగ్గరకు పరిగెత్తాను. కుక్కల బండి సూపర్వైజర్ గారికి ఫ్లాష్ బ్యాక్ అంతా వివరించాను. దానికాయన వెకిలి నవ్వొకటి నవ్వి, ఈ గజ్జి కుక్కకా ఇంత రికమెండేషన్, ఒంటి నిండా రోగాలే, చూడటానికే చండాలంగా ఉంది, పట్టుకుపోండి అని దాన్ని బండిలోంచి మా మొహాన విసిరేశాడు. రాముడు దాన్ని క్యాచ్ పట్టి చీచీ ఇదేం కుక్క, నా వల్ల కాదు, నేను ముట్టుకోను అని వదిలేయబోయాడు. బాబాబూ అని బ్రతిమలాడుకుంటే వెయ్యి రూపాయలివ్వండి అన్నాడు. సరే అన్నా నీరసంగా. మరోసారి బ్రతుకు జీవుడా అనుకుని ఆటోలో నేను, రాముడు, గజ్జికుక్క ఇల్లు చేరాం.
ఆటో దిగుతుండగానే ఆఫీసర్ గారు ఆనందంతో పరిగెత్తుకొచ్చారు. ఆటోలో ఉన్న కుక్కను చూడగానే ఆయన ముఖం మాడిపోయింది. ఏమిటి దీనికి గజ్జి ఉందా? No no no, my Jenny selection is very very bad. పట్టుకుపోండి పట్టుకుపోండి అని అరుస్తూ ఇంట్లోకి దూరి తలుపేశాడు. ఇప్పుడు ఈ గజ్జి కుక్కను నేనేం చెయ్యాలి? పిచ్చి చూపులు చూస్తున్న నాతో వెయ్యి రూపాయలు ఇవ్వందే వెయ్యి రూపాయలు ఇవ్వండి తేండి అని గద్దించాడు రాముడు. ఇదే ఆటోలో వెంటనే మంగళగిరి వెళ్ళి ముదనష్టపు కుక్కను వాళ్ళకి అప్పగించి రండి. వచ్చాక తలస్నానం చేస్తే గాని పండుగపూట ఇంట్లో కాలు పెట్టడానికి వీల్లేదు అంటూ అరిచింది భద్రకాళిలా మా ఆవిడ. అవును, మరి దాని పేరు భద్రకాళి కదా. ఎంత పనిచేశావే ఆఫీసర్ కుక్క, సారీ ఆఫీసర్ గారి కుక్క అనుకుంటూ ఆటో వైపు చూశా. మంగళగిరికి రెండు వందలు అన్నాడు ఆటోవాడు. ఇంకో ఐదు వందలిస్తేనే వచ్చేది అన్నాడు రాముడు. తలూపా. ఆటో కదిలింది. విన్నారుగా ఈ శ్రీ మాడుగుల రామకృష్ణ గారి ఆఫీసర్ కుక్క అనే సరదా కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో హాస్య కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.